జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నిక ప్రచారంతో హోరెత్తుతుంది. విజయమే లక్ష్యంగా అన్ని పార్టీలు ప్రచారాన్ని ముమ్మరం చేశాయి. మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే malla reddy తనదైన శైలిలో ప్రచారం బరిలోకి దిగి అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు. బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతకు మద్దతుగా ఆయన చేపట్టిన వినూత్న ప్రచార విధానం స్థానికంగా ఆసక్తి రేపుతుంది. రొటీన్ ప్రసంగాలు, సభలకు భిన్నంగా ఆయన నేరుగా జనంలోకి వెళ్లి వారి పనుల్లో పాల్పంచుకుంటున్నారు. ప్రచారంలో భాగంగా ఈరోజు జూబ్లీహిల్స్లోని ఓ టిఫిన్ సెంటర్లోకి అకస్మాత్తుగా వెళ్లిన malla reddy అక్కడ ఉన్న వారిని ఆశ్చర్యపరిచారు. వెంటనే గరిటె చేతపట్టి స్వయంగా పెనంపై దోశలు వేయడం ప్రారంభించారు. అక్కడికి వచ్చిన వారికి దోశలు అందిస్తూ మాగంటి సునీతకు ఓటు వేయాలని అభ్యర్థించారు. ఆయన తీరుతో అక్కడి వాతావరణం సందడిగా మారింది. అంతటితో ఆగకుండా సమీపంలోని ఓ అరటిపండ్ల బండి వద్దకు వెళ్లి కాసేపు వ్యాపారిగా మారిపోయారు. అటుగా వెళ్తున్న వారికి అరటిపండ్లు అమ్ముతూ ఓటర్లతో సరదాగా ముచ్చరించారు. సామాన్య ప్రజల జీవన విధానంలో భాగమైన వారిని ఆకట్టుకునేందుకు malla reddy చేస్తున్న ఈ ప్రయత్నం నియోజకవర్గంలో చర్చనీయాంశంగా మారింది.
కేసీఆర్ గారి నాయకత్వం! జై మల్లన్న, జై మల్లన్న!
నలభై రెండు శాతం రిజర్వేషన్ల పేరుతో బీసీ జేఏసీ పిలుపునకు సిపిఎం పార్టీ మద్దతు తెలిపింది. బంద్లో బీజేపీ పార్టీ ఉన్న చోట మేము పాల్గొనమని జాన్ వెస్లీ అన్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్కు రాష్ట్రంలోని బీజేపీ సహకరిస్తున్నట్లు నటిస్తుందని, కేంద్రం ఏమాత్రం పట్టించుకోవట్లేదని తెలిపారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లను అమలు చేయాల్సింది కేంద్ర ప్రభుత్వం కానీ బీజేపీ రిజర్వేషన్లకు మరియు బంద్కు మద్దతు అని తెలుపుతున్నారని, దీనిని బీసీ జేఏసీ ఆలోచించాల్సిన అవసరం ఉందని జాన్ వెస్లీ, తమ్మినేని వీరభద్రన్ తెలిపారు.
రాష్ట్రంలో ఈ బంద్కు మద్దతు ఇవ్వడం అనేటటువంటిది తెలియజేస్తున్నట్టుగా పత్రికల్లో వస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఈ కేంద్రంలో బీజేపీ అడ్డుకుంటుంది అనేటటువంటి విషయాన్ని, దానికి వ్యతిరేకంగా పోరాడాలంటే రాష్ట్రంలో అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయాలా? అఖిలపక్షం ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వంతో పోరాటానికి రాష్ట్ర ప్రభుత్వం పూనుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం ఆ రకమైనటువంటిది కాకుండా మిగతా విషయాలంతా కూడా బాగా చేస్తూనే, కానీ పో-, కేంద్ర ప్రభుత్వంతో పోరాటం చేసేటటువంటి దాంట్లో ఐక్య పోరాటానికి ముందుకు రావడం లేదు. దానివల్ల బలమైనటువంటి పోరాటాలు రాక, కేంద్రం మీద ఒత్తిడి సరిపోక ఆ బీసీ రిజర్వేషన్లు ఆడు ఆగుతున్నటువంటి పరిస్థితులు. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పటికైనా సుప్రీంకోర్టు చెప్పిన దాన్ని బట్టి, హైకోర్టు చెప్పిన దాన్ని బట్టి పూర్తిగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని బాధ్యత అని స్పష్టమవుతుంది.
బంద్ జయప్రదం కావాలని, బీజేపీకి వ్యతిరేకంగా ఈ బంద్ నిరసన రూపం పొందాలని చెప్పి మేము ప్రజల్ని కోరుతున్నాం. అదే సమయంలో రాష్ట్రంలో ఎన్నికలకు సంబంధించి బీసీలకు ఈ బిల్లుని ఆమోదించి త్వరలో ఎన్నికలు జరిగే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం పైన ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంది. దానికి కాంగ్రెస్ వెనకాడుతుంది. అలా కాకుండా అఖిలపక్షాల సహకారంతో ఢిల్లీ కేంద్రంగా బీజేపీ పైన ఈ పోరాటం నిర్వహించాలని చెప్పి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి, ప్రభుత్వానికి.
అంధుల సంక్షేమ అభివృద్ధికి ప్రత్యేక కమిషనర్ను నియమించాలని తెలంగాణ అంధుల అభివృద్ధి సంక్షేమ సంఘం ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. హైదర్గూడ ఎన్ఎస్ఎస్ సెంటర్లో అంతర్జాతీయ వైట్ కేన్ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఏర్పాటు చేసిన సమావేశంలో సంఘం ప్రధాన కార్యదర్శి పి చొక్కారావు, అధ్యక్షుడు జి అంజయ్య గౌడ్లు మాట్లాడుతూ ఉద్యోగుల రిటైర్మెంట్ బెనిఫిట్స్ తక్షణమే చెల్లించాలన్నారు. అంధుల కోసం బ్యాక్లాగ్ పోస్టులు గుర్తించడానికి కమిటీని నియమించి వెంటనే భర్తీ చేయాలన్నారు. విద్యాపరమైన అర్హత ప్రకారం కాకుండా వంద శాతం అంధత్వం ఉన్న వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్నారు. ప్రస్తుతం అంధులకు సంబంధించిన అన్ని ప్రయోజనాలను నలభై శాతం డిజేబిలిటీ ఉన్న అంధులు పొందుతున్నారని వాపోయారు. ప్రభుత్వం అంధ హాస్టళ్లను ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పగించడాన్ని విరమించుకోవాలన్నారు.
అంటే వాళ్ళు పెట్టరు పెట్టరు పెట్టనీయరు. ఒక జిల్లాకు ఒక స్కూల్ పెట్టుంటే బాగుండేది, జిల్లాకు ఒక వికలాంగుల హాస్టల్ పెట్టుంటే బాగుండేది. ఎందుకు ఎన్జిఓలకు ఒప్పచెప్తున్నాయి గవర్నమెంట్లు? ఎందుకు హాస్టల్స్ ప్రైవేటీకరణ చేయబోతున్నారని వింటున్నా. కాబట్టి అన్నీ మానుకొని, అంటే ప్రభుత్వం బాధ్యత నుంచి తప్పించుకున్నట్టు మేము భావించాలన్నా? మేము భారమైనామా? బాధ్యత లేదా మీకు? ఇంత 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 ఘోరమా మీరు చేసేది? అంటే ఏంది, మేము part and parcel of the society కాదనుకుంటున్నారా మీరు రేవంత్ రెడ్డి గారు? కాబట్టి ఇది ఫస్ట్ మేము సంవత్సరం కింద విజ్ఞప్తి చేసినాం, ఏడేళ్ళు మాకు ఇండిపెండెంట్ కమిషనర్ కావాలి, ఇండిపెండెంట్ కమిషనర్ కావాలంటే ఆ డైరెక్టర్కే పదవి ఇచ్చి కొనసాగిస్తుండ్రు. నిన్న మొన్ననే ఈ మధ్య మేము పేపర్లలో చూసినాం, బయటకు వచ్చింది, బయటికి రాని ఇంకెన్ని ఉన్నాయో. ఈ మధ్యకాలంలో ఏది చాడా వెంకటరెడ్డి అనే ఫ్రీడమ్ ఫైటర్స్ అసోసియేషన్కు మీరు ముప్పై లక్షలు ఇచ్చారు. వాళ్ళు మాకంటే దేవుళ్ళే, మేమన్నా నోరుంది గోడు గోడు పెడతాం, అల్లరి పెడతాం, చేస్తాం. వాళ్ళని వాళ్ళని కాపాడినరు, మంచి పని చేసారు. మరి what about మిగతా వాళ్ళ సంగతి ఏంది? మరి ఒక ఒక్కరికే యాభై లక్షలు ఇచ్చే బదులు మీకు ఇది మా అంటే ఐదు కోట్లు ఖర్చు అవుతుంది. జిల్లాకు ఒక వికలా మానసిక వికలాంగుల సంస్థ ఉంటుంది, బ్లైండ్ స్కూల్ ఉంటుంది, ఇంకోటి ఉంటాయి, డెఫ్ అండ్ డమ్ ఉంటాయి. కాబట్టి మీరు ఆ యాభై లక్షలు ఇవ్వండి. యాభై ఆ యాభై లక్షలు ఇచ్చుకున్నావు, ఎందుకు ఇచ్చుకున్నావు? మరి నీ కాంగ్రెస్ టీఆర్ఏ కాంగ్రెస్ సిపిఐ సంబంధానికి ఇచ్చినావు, ఎవరికి ఇచ్చినావు? పేద సంస్థలు కూడా చాలా ఉన్నాయి, వాళ్ళకు కూడా నువ్వు సహాయం చేయాలి. తర్వాత రెండవది, మేము ఇమీడియట్గా నిన్నటి వరకు లాస్ట్ డేట్ అయిపోయింది అప్లికేషన్. నా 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 పోరు పడలేక మీరు.
అరవై తొమ్మిదవ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ రాష్ట్ర స్థాయి కబడ్డీ వాలీబాల్ పోటీలను పటాన్చెరువు పట్టణంలోని మైత్రి మైదానంలో అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల విద్యార్థులు క్రీడా జ్యోతిని అందించగా ముఖ్య అతిథులుగా హాజరయ్యారు Medak M P Raghunandan Rao, M L C Anjireddy, collector Praveenya, S P Paritosh Pankaj, అదేవిధంగా పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డిలు క్రీడా జ్యోతిని వెలిగించి క్రీడా పతాకాన్ని ఎగరవేసి క్రీడలను ప్రారంభించారు. అనంతరం శాంతి కపోతాలను ఎగరవేశారు. అనంతరం క్రీడాకారుల గౌరవ వందనాన్ని స్వీకరించారు. వివిధ పాఠశాలల విద్యార్థులు, ఆయా జిల్లాలకు సంబంధించిన క్రీడాకారులు నిర్వహించిన మార్చ్ ఫస్ట్ సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి మాట్లాడుతూ పటాన్చెరు నియోజకవర్గాన్ని క్రీడలకు కేంద్రంగా తీర్చిదిద్దడమే తమ లక్ష్యమని తెలిపారు. రాబోయే రోజుల్లో జాతీయ క్రీడలకు సైతం పటాన్చెరువు వేదికగా నిలవబోతుందని సంతోషం వ్యక్తం చేశారు. నియోజకవర్గ పరిధిలో ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల్లో విద్యను అభ్యసిస్తూ జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయి క్రీడల్లో పాల్గొంటున్న క్రీడాకారులకు ఆర్థిక సహకారం అందించడంతో పాటు వారి ప్రతిభను ప్రోత్సహిస్తున్నట్లు తెలిపారు.
వాళ్ళు వాళ్ళ జిల్లాలలో టీమును ఉమ్మడి జిల్లాలో సెలక్షన్ చేసుకొని వచ్చి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఈ మూడు రోజులు జరిగే ఈ టోర్నమెంట్స్ లో టోర్నమెంట్ సెలక్షన్ ఉంటుంది. ఇక్కడ సెలక్షన్ కమిటీ మెంబర్స్ వేయడం జరిగింది. ఉన్న ముప్పై మూడు జిల్లాలను పది జిల్లాలుగా, పాత జిల్లాలుగా డివైడ్ చేసి మూడు మూడు జిల్లాలను ఒక సెలక్షన్ కమిటీ మెంబర్ని వేసి ఇక్కడ పారదర్శకంగా సెలక్షన్ చేసి ఇక్కడ Telangana team under fourteen years kabaddi boys, girls, అదేవిధంగా అండర్ సెవెంటీన్ ఇయర్స్ వాలీబాల్ పిల్లలకు కూడా చేసి నేషనల్స్ పంపించడం జరుగుతుంది. ఇక్కడ జరిగే ఇవాళ ఇనాగ్రల్ సెరమనీలో చక్కటి స్కూల్ గేమ్స్ అంటేనే బడ్జెట్ లేక కొద్దిగా ఇబ్బంది పడుతున్న తరుణంలో ఇక్కడ గౌరవ ఎమ్మెల్యే గారు మరియు ప్రజాప్రతినిధులు, అదేవిధంగా ఎస్పీ, కలెక్టర్ గారు, DO గారు.
మరి ఇంత మంచి అవకాశం ఇచ్చిన తెలంగాణ రాష్ట్ర స్థాయి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ హైదరాబాద్ మరి అధికారి అయినటువంటి ఉషారాణి మేడం గారికి, మరి స్థానికంగా ఏర్పాట్లు చేస్తున్న మరి ప్రజాప్రతినిధులైన ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, DO గారికి, మరి ఎంఈఓలకి, హెచ్ఎంస్కి, మరి పార్టిసిపేట్ చేస్తున్న పీఈటీ సార్లకి, పీడీలకి అందరికీ ఈ సభా వేదిక ద్వారా మరి ఆ, నా శుభాకాంక్షలు, నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎంతో చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణంలో నాలుగు కోర్టులు కబడ్డీ వేయటం జరిగింది. రెండు గర్ల్స్, రెండు బాయ్స్. మరి వాలీబాల్కి రెండు కోర్టులు వేయటం జరిగింది జరిగింది లీగ్ కమ్ నాకౌట్ పద్ధతిలో ఈ రోజు నుంచి స్టార్ట్ అయ్యింది.
నిద్రాహారం వేళలు మారడంతో కనీస శారీరక శ్రమ లేకపోవడం వంటి కారణాలతో మనిషి రోగాల బారిన పడుతున్నారని, షుగర్, బీపీ, మెటబాలిజం, మతిమరుపు వంటి రుగ్మతలు చోటు చేసుకుంటున్నాయని కేపీహెచ్బీ కాలనీలోని సహారా క్లినిక్ డాక్టర్ హరిచంద్రారెడ్డి హెచ్చరించారు. వీటికి కారణం జంక్ ఫుడ్ తినడం, రాత్రి సమయంలో పనిచేయడం, అదేవిధంగా పగలు నిద్రపోవడం, సెల్ ఫోన్, కంప్యూటర్ ఉపయోగాలు పెరిగిపోవడం లాంటివి దోహదపడుతున్నాయని అన్నారు. చిన్నపిల్లలు సైతం ఒబిసిటీ, మధుమేహం బారిన పడ్డానికి కారణం శారీరక శ్రమ లేకపోవడం, స్కూళ్లలోనూ కనీసం ఇంట్లోనైనా ఆడుకునే పరిస్థితి లేకపోవడం పెద్ద కారణంగా చెప్పొచ్చన్నారు. ఇలాంటి వాటిని నివారించాలంటే సమయానికి తినడం, నిద్రపోవడం, వేకువనే లేవడం, ఆటలు ఆడటం, వేగంగా నడవడం వంటివి చేయాలని సూచించారు. ప్రస్తుత తరుణంలో నిద్రలేమికి చికిత్స చేయడానికి తాజా మందులు మరియు ఆరోగ్యకరమైన జీవనశైలి పద్ధతులు అందుబాటులో ఉన్నాయి.
నెక్స్ట్ టెన్ ఇయర్స్ లో మీరు two to three people in ten కూడా సఫర్ కావచ్చు. నిద్రలేమికి మెయిన్ రీజన్స్ ఏంది, ఎస్పెషల్లీ అర్బన్ పాపులేషన్ ఏంది అంటే వాళ్ళ వర్క్ టైమింగ్స్. చాలా మంది majority of young population, I T professionals కానీ, those who work in M N Cs, pharma field లో వర్క్ చేసే వాళ్ళు కానీ, వీళ్ళ టైమింగ్స్ can be very అంటే late working hours because U S timings కానీ, యూకే టైమింగ్స్ కానీ, లేకపోతే వేరే సమ్ అదర్ యూరోపియన్ టైమింగ్స్ అట్లా వర్క్ చేసేసరికి వాళ్ళ day starts mid day and ends in the midnight. So వాళ్ళు ఇంటికి వచ్చి వాళ్ళ ఫుడ్ తిని డిన్నర్ చేసి పనుకునేసరికి ఎర్లీ అవర్స్ అవుతుంది. దీంతో కంప్లీట్ వాళ్ళ స్లీప్ వేక్ సైకిల్ అనేది డిస్టర్బ్ అవుతుంది and this can result in mood changes కూడా.
ఈ మధ్య కాలం లాస్ట్ ఫ్యూ ఇయర్స్ నుంచి డయాబెటీస్ కేసెస్ అనేది చాలా పెరిగిపోతున్నాయి. ఇండియా అనేది diabetes capital of the world అని కూడా అంటున్నారు. ఒకటి మన పాపులేషన్ ఎక్కువ ఉండొచ్చు. మనం ఎస్పెషల్లీ ఇండియాలో, సౌత్ ఇండియాలో, తెలుగు స్టేట్స్లో మనం తినే ఫుడ్ మెయిన్లీ కార్బోహైడ్రేట్ బేస్డ్ ఉంటుంది. అండ్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఉన్నట్టు ఇప్పుడు మన లైఫ్ స్టైల్ లేదు. స్టార్టింగ్ ఫ్రమ్ స్కూల్ చిల్ చిల్డ్రన్ నుంచి చూసుకుంటే ఏంటంటే, ఒకప్పుడు స్కూల్స్ కూడా చాలా పెద్దగా ఉండేవి, చాలా ప్లే గ్రౌండ్స్ ఉండేవి, ఆడుకోవడానికి ఎక్కువ స్కోప్ ఉండేది. ఇప్పుడు కంప్లీట్లీ సెడెంటరీ లైఫ్ స్టైల్ అయిపోయింది. పిల్లలకు కూడా ఆడుకోవడానికి స్కోప్ లేకుండా.
తెలంగాణ రాష్ట్రంలోని పన్నెండు యూనివర్సిటీల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకులకు యూజీసీ పే స్కేల్ అమలు చేయాలని కాంట్రాక్ట్ అధ్యాపకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు ఓయూలోని ఆర్ట్స్ కళాశాల వద్ద తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ నిరసన కార్యక్రమం చేపట్టారు. కానీ అధికారులు తమ సమస్యలను పరిష్కరించకుండా తాత్సారం చేస్తున్నారని మండిపడ్డారు. యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్లు అధ్యాపకుల నోటిఫికేషన్ల విడుదల చేయాలని కృతనిశ్చయంతో ఉన్నారని, అదే కానీ జరిగితే ప్రస్తుతం ఉన్న కాంట్రాక్ట్ అధ్యాపకులు రోడ్డున పడతారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నోటిఫికేషన్లు విడుదల చేయకముందే కాంట్రాక్ట్ అధ్యాపకులు అందరికీ యూజీసీ వేతనాలను వర్తింపజేసే విధంగా చర్యలు తీసుకుని ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు.
ప్రతి కాల ప్రతి సంవత్సరంలో మా యొక్క సర్వీసులు యూజ్ చేసుకుంటున్నారు, కానీ మమ్మల్ని మాత్రం ఇక్కడ దేంట్లో ఒక సెకండ్ గ్రేడ్ టీచర్ గానే యూజ్ చేస్తున్నారు. కానీ ఎన్బిఏ కానీ, న్యాక్ కానీ, ఏఎస్ఐటి కానీ ఇలాంటి ఏవైతే ఉన్నాయో అలాంటి వాటికి ఖచ్చితంగా మా యొక్క సర్టిఫికెట్స్ కానీ, మా క్వాలిఫికేషన్స్ కానీ, మాకున్న పబ్లికేషన్స్ కానీ ఇవన్నీ యూజ్ చేస్తున్నారు. ఈ రోజు యూనివర్సిటీస్ అన్ని ఏదో ఒక మంచి పొజిషన్ లో ఉన్నాయంటే దానికి కారణాలకు మేక మేలుగా పనిచేస్తున్న వాళ్ళంతా కాంట్రాక్ట్ అధ్యాపకులనే దాంట్లో మాత్రం సందేహం లేనే లేదు. ఈ రోజు ఉన్నది చూడండి, రెగ్యులర్ ఎంప్లాయీస్ ఎంతమంది ఉన్నారు, అదే కాంట్రాక్ట్ వ్యవస్థలో పనిచేస్తున్న వాళ్ళు ఎంత ఉన్నారు, వాళ్ళ యొక్క ఎంత చూసుకుంటే మేము ఖచ్చితంగా అందరికంటే ముందుగా ముందు వరుసలోనే కాంట్రాక్ట్ వ్యవస్థలో పనిచేస్తున్న అధ్యాపకులు ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మమ్మలను మాత్రము ఇట్లా విస్మరించి లేకుండా ఒకవేళ మీరు ఒక రిక్రూట్మెంట్కి పోయితే మాత్రము మేము దాన్ని అయితే మాత్రం ఖచ్చితంగా బహిష్కరిస్తాము. ఖచ్చితంగా మా వాటా ఏందో చెప్పండి, మమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తారా చేయరా చెప్పండి.
యూజీసీ పే స్కేల్స్ ని ఉన్నపలంగా అమలు చేయిస్తా అని చెప్పేసి హామీ ఇచ్చిర్రు. ఆ హామీని అమలుపరచమని అక్కడ ఉన్నటువంటి బ్యూరోక్రాట్స్ కి మరియు ఇతర ఇతర హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్లో ఉన్నటువంటి వాళ్ళకి, మిగతా అధికారులకు అందరికి కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. కానీ అధికారులు తాత్సారం చేస్తూ రోజుకొక కుంటి సాకు వెలిబుచ్చుతూ మా యొక్క రెగ్యులరైజేషన్ ప్రాసెస్ ని ముందుకు పోనీయకుండా అడ్డుపడతా ఉన్నారు. ఇప్పటికిప్పుడు ఉన్న పలంగా రెగ్యులరైజేషన్ సాధ్యం కాదు, మీకు యూజీసీ వేతనాలను వెంటనే అమలు చేస్తామని చెప్పి సీఎం గారు ఇచ్చినటువంటి హామీని వాళ్ళు అమలు చేయకుండా తాత్సారం చేస్తూ కాలం వెలిబుచ్చుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అయ్యా, వైస్ ఛాన్సలర్లందరూ కూడా నోటిఫికేషన్లు వేయాలనే సంకల్పంతో, కృతనిశ్చయంతో ముందుకు పోతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది.
రాష్ట్ర వ్యాప్తంగా రవాణా శాఖ సేవలకు అంతరాయం ఏర్పడింది. సర్వర్ డౌన్ కావడంతో వాహనాల రిజిస్ట్రేషన్, డ్రైవింగ్ లైసెన్స్ జారీ, రెన్యువల్ తదితర ఆన్లైన్ సేవలు నిలిచిపోయాయి. కూకట్పల్లి ఆర్టీఏ కార్యాలయం సహా రాష్ట్రంలోని అన్ని కార్యాలయాల్లో సేవలు పూర్తిగా స్తంభించాయి. ఈరోజు స్లాబ్ బుక్ చేసుకున్న దరఖాస్తుదారులు కార్యాలయాలకు విచ్చేసి గంటల కొద్దీ వేచి చూస్తున్నారు. అధికారులు సమస్యను పరిష్కరించేందుకు సాంకేతిక బృందం ప్రయత్నాలు కొనసాగిస్తున్నట్లు సమాచారం. సర్వర్ ఎప్పుడు పునరుద్ధరించబడుతుందో స్పష్టత లేకపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
తెలంగాణ రాష్ట్ర పోలీసులు దేశంలోనే నెంబర్ వన్ అని, ఎక్కడ క్రైమ్ జరిగినా నిందితుల అంతు చూసేందుకు తెలంగాణ పోలీసులు సిద్ధంగా ఉన్నారని, అలాగే తక్కువకు వస్తున్నాయని సెల్ ఫోన్లను కొనవద్దని, దొంగతనం అయిన ఫోన్లను కొన్నా కలిగి ఉన్న నేరమే అని సైబర్ క్రైమ్ డీసీపీ ముత్యం రెడ్డి అన్నారు. సైబరాబాద్ కమిషనరేట్లో ఆయా పోలీస్ స్టేషన్ల పరిధిలో దొంగతనమైన సుమారు మూడు కోట్ల విలువైన ఒక వెయ్యి అరవై ఒకటి సెల్ ఫోన్లను హైదరాబాద్ క్రైమ్ డీసీపీ ముత్యం రెడ్డి బాధితులకు అప్పగించారు. వీటిలో ఐఫోన్లతో పాటు పలు విలువైన మొబైల్ ఫోన్లు ఉన్నాయి. కొందరి ఫోన్లు సంవత్సరం తర్వాత దొరకగా ఇంకొన్ని పదిహేను రోజుల్లోనే రికవరీ కావడం విశేషం. పోగొట్టుకున్న ఫోన్లు తిరిగి పొందిన బాధితులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సైబరాబాద్ క్రైమ్ డీసీపీ ముత్యం రెడ్డి మాట్లాడుతూ, గతంలో చైన్ స్నాచింగ్లు, ఇళ్లల్లో దొంగతనాలు జరిగేవి, కానీ ఈ మధ్యకాలంలో సెల్ ఫోన్ల దొంగతనాలు, సైబర్ క్రైమ్స్ ఎక్కువగా జరుగుతున్నాయని గుర్తు చేశారు.
నేను ఒక రోజు నైట్ పడుకునేసరికి అంటే లాక్ కరెక్ట్ పడలేదు. ఒక దొంగ వచ్చి ఏంటి నా ఫోన్ వెతికెళ్ళారు. నేను ఎమ్మటే పోలీస్ స్టేషన్ కన్సల్ట్ అయ్యి సిసిఎస్ బాలనగర్ స్టేషన్ కన్సల్ట్ అయ్యి సిఏఆర్లో కంప్లైంట్ రేస్ చేశాను. రేస్ చేశాక వాళ్ళు చాలా బాగా అప్రోచ్ అయ్యారు, నా కంప్లైంట్ తీసుకున్నారు. ఫర్దర్ డీటెయిల్స్ అంటే అన్ని డీటెయిల్గా నా ఇన్ఫర్మేషన్స్ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత నేను ఇంట్లో ఇంట్లో ఇంటిమేట్ చేశాను. ఇంట్లో వాళ్ళు హోప్స్ వదులుకున్నారు. సార్స్ కాల్ చేశారు. కాల్ చేసి ఏంటి మీ మొబైల్ దొరికింది, మీరు వచ్చి కన్సల్ట్ అయ్యి తీసుకెళ్ళండి అని చెప్పారు. నేను నేను అందరికీ ఒకటే చెప్తాను, ఎవరే కానీ సెకండ్ హ్యాండ్లో మొబైల్.
నాకెంతో సంతోషం జరిగింది. కాకపోతే ఏంటంటే ఆరు నెలల క్రితం పోయిన ఫోను అక్కడ నేను షాప్ దగ్గర పోగొట్టుకున్నాను, కొట్టేశారు. అది లింగంపల్లి పిఎస్లో వెళ్ళి నేను కంప్లైంట్ చేశాను. కంప్లైంట్ చేసిన తర్వాత నాకు ఇప్పుడు ఆరు నెలల తర్వాత నాకు ఫోన్ రికవరీ అయిందని ఫోన్ చేసి ఇప్పుడు ఇక్కడ రమ్మనడము అనేది జరిగింది. ఇక్కడ ఇప్పుడు నాకు ఫోన్ ఇస్తున్నారు కాబట్టి నాకు ఎంతో చాలా సంతోషం జరుగుతుంది. ఈ సిసిఎస్ పోలీస్ మాదాపూర్ వాళ్ళు.
త్రీ మంత్స్ కొనుక్కున్న తర్వాతనే యాక్చువల్గా నా ఫోన్ పోయింది. బట్ నేను కంప్లైంట్ ఇచ్చిన సిక్స్ మంత్స్కి నా ఫోన్ దొరికింది. And I'm so grateful. Police వాళ్ళందరూ కూడా నాకు చాలా హెల్ప్ చేశారు. నా ఫోన్ నాకు యాక్చువల్గా చాలా ఇంపార్టెంట్. యాక్చువల్గా ఫోన్ చాలా గిఫ్ట్ లాగా వచ్చింది ఆ ఫోన్ నాకు. I'm so grateful. Thank you, thank you so much మీ అందరికీ కూడా.
ట్రేస్ అవుతుందమ్మా, నీ ఫోన్ ఎక్కడ పోదు, మీ బాబు ఫొటోస్ వస్తాయి, అన్నీ వస్తాయి అని చెప్పేసి చెప్పారు నాకు. అప్పుడు ఇంకా ఇంటికి వెళ్ళాను. తర్వాత మొ- మొన్న కాల్ వచ్చింది సార్ నాకు. మొన్న కాల్ వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
సార్ వాళ్ళకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్ నేను.
హైదరాబాద్ నగర ట్రాఫిక్ నియమాల ఉల్లంఘనను అరికట్టేందుకు దక్షిణ తూర్పు ట్రాఫిక్ డీసీపీ are Venkateswarlu, అదనపు traffic D C P Ramadasu Tejavath, A C P V Chandrakumar కలిసి ముసరాంబాగ్ ఎక్స్ రోడ్ వద్ద ప్రత్యేక డ్రైవ్ నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులు cell phone driving, wrong side driving వంటి ప్రమాదకరమైన ఉల్లంఘనలను అరికట్టేందుకు విస్తృత తనిఖీలు చేపట్టారు. కేవలం అరగంట వ్యవధిలోనే పలువురు డ్రైవర్లు మొబైల్ ఫోన్ ఉపయోగించడం, రాంగ్ సైడ్లో ప్రయాణించడం వంటి ఉల్లంఘనలు చేస్తున్నట్లు గుర్తించారు.